Hi friends, good morning friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో కరెంట్ అయితే లేదు నైట్ నుండి, ఇప్పుడే ఒకసారి వచ్చి వెళ్ళింది. అందుకే చట్నీ అయితే మిక్సీ పట్టిన. ఇగో చట్నీ అయితే పోపు పెడుతున్నా చూడండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేనైతే ఇగో చట్నీ ముందే పల్లీల చట్నీ అండి. ఏం టిఫిన్ చేస్తున్నా అనేది కూడా గెస్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, సరేనా? ఇగో చట్నీ పోపు పెడుతున్నా.
పోసింది చూపి.
చట్నీ అయితే అయిపోయింది. మార్నింగ్ ఇప్పుడైతే టైం ఎంత అవుతుంది? 7 అవుతుందండి. మాకైతే పాలు కూడా వచ్చినాయి చూడండి.
గ్యాస్ ఆఫ్ చేసినావా?
చట్నీ అయిపోయింది. ఇంకా చట్నీ అయితే పక్కకు పెట్టేసిన. ఇప్పుడు నేను ఏం టిఫిన్ చేస్తున్నాను, ఇవైతే లీటర్ పాలండి. మాకైతే ఈ విధంగా పోస్తారు లీటర్ పాలు. ఇవైతే 50 రూపాయలు అండి పాలు. నేనైతే ఇవి పెట్టేసిన. ఇప్పుడైతే ఇదిగో అంటే స్టవ్ పెట్టేసి వేస్తున్నా సిమ్లో, ఇటు పాలు కూడా హీట్ అవుతాయి అనేసి. ఇప్పుడైతే ఏం టిఫిన్ చేస్తున్నా అనేది గెస్ చేయండి. అక్క ముందైతే బాయిల్ పెట్టేసిన, అక్క ఏం టిఫిన్ చేస్తున్నా అనేది గెస్ చేయండి. ఇక ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ అయితే పోసేసిన.
పూరీనా?
కాదు చూడు నువ్వు,
వడనా? దోశనా? ఇడ్లీనా? ఏంటి?
దోశకి నూనె పోస్తారా అవి?
బోండానా?
మేమైతే ఫ్రీడమ్ ఆయిల్ వాడతామండి. ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడతాం. చూడండి, ఎప్పుడు తీసుకొచ్చినా 5 లీటర్స్ తీసుకొచ్చుకుంటామండి. మాకైతే 1.5 మంత్ వస్తుంది. చూడండి, నేను వడకైతే రెడీ చేసుకున్నా. దీంట్లో అయితే ఉప్పు, ఇది జీలకర్ర వేసాను. వేసి కలిపి పెట్టుకున్నాను. ఇది నైట్ నానబెట్టానండి నేను. మార్నింగ్ అయితే సరిగా నానట్లేదు అనేసి నైట్ నానబెట్టి, అంటే ఎర్లీ మార్నింగ్ ఇప్పుడైతే 7:30 అవుతుందండి, అందుకని నేను నైట్ నానబెట్టుకున్నా. ఇక వడకైతే నేను ఇలా అన్నీ ఒకటేసారి వేయచ్చని ఇలా పెట్టుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. ఇగో ఇలా చూస్తే అట్టేనే అర్థమవుతుంది హీట్ అయిందా లేదా అనేది. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇగో ఇప్పుడు వడ అయితే వేస్తున్నా.
చూసారా, నేనైతే ఇలా చేస్తానండి వడ. మరి మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. డైరెక్ట్ ఇలా చేతితో కూడా చేసేయచ్చు, కానీ అలా ఒక్కొక్కటి చేసేవరకు టైం పడుతుంది అనేసి నేనైతే ఇలా చేస్తున్నా. ఇదైతే మా మార్నింగ్ టిఫిన్ అండి. టైం చూడండి ఎంత అవుతుందో, 7. వడ అయితే మా బాబు కాలుస్తుండు చూడండి. నేనైతే ఇస్తున్నా. జరుగు పోయాలి. చూసారా, ఇలా వేయాలన్నట్టు వడ. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఒకవేళ నేను ఏదైనా తప్పుగా చేస్తే అక్క ఇలా చేయొద్దు, ఇంకో ఇట్లా చేయాలి అనేసి కూడా మీకు డౌట్ వస్తే మీ డౌట్ అనేది చెప్పండి. అది కరెక్టా కాదా అనేది నేను తెలుసుకుంటా. ఓకేనా? ఫైనల్గా వడ అయితే అయిపోయింది. చూసారు కదా వడ అయితే ఎంత బాగా వచ్చినాయో చూడండి. స్పాంజీ లాగా మెత్త మెత్తగా వచ్చినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు అయితే మాది వడ. మరి మీరేం టిఫిన్ చేశారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా తినడమే ఆలస్యం ఫ్రెండ్స్. ఇప్పుడైతే 8 అవుతుంది. ఇంకా ఏం చేస్తున్నావు చిన్న?
తింటాండు.
టిఫిన్ ఎట్లుందిరా పాప? టిఫిన్ ఎట్లుందిరా? సూపరా? ఓకేనా ఫ్రెండ్స్, మా టిఫిన్ అయితే అవుతుంది. మరి మీరు టిఫిన్ చేశారా లేదా కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏమొస్తుంది అనేది గెస్ చేయండి. మా బాబుకి అయితే ఒక వడ కాలుతుంది వేడివేడిగా, చూడండి ఎలా చేస్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి
మమ్మీ ఏం చేస్తావు నువ్వు?
చాయ్ తాగుతున్నా.
ఏం ఛాయ?
ఏం చాయా? చాయ్. నేనైతే టీ తాగుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే వడ తిన్నాను. ఇంకా తిన్నాక కొంచెం ఆయిల్ ఫుడ్ కదా, టీ అయితే తాగుతున్నా. అలాగే ఇక కర్రీ కోసం ఆలుగడ్డలు అయితే క్లీన్ చేసిన, ఇంక ఇవి కట్ చేయాలి. ఆలుగడ్డ కర్రీ అయితే ఎలా. మీలో ఎంతమందికి ఆలు ఫ్రై అంటే ఇష్టం? మా పిల్లలకైతే ఆలు ఫ్రై అంటే పిచ్చి,
పిచ్చి కాదు, జస్ట్ ఇష్టమే.
ఇష్టంగా తింటారండి. అందుకే నేనైతే ఆలుగడ్డలు పొట్టు తీస్తున్నా, ఇంకా కట్ చేయాలి. ఓకేనా? టీ తాగినాక కట్ చేస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇగో ఆలుగడ్డలు అయితే ఎంత చిన్నగా కట్ చేశాను. ఫ్రై కాబట్టి ఇంత చిన్నగా కట్ చేశానండి. దీంట్లో అయితే ఇగో మిర్చి, జీలకర్ర ఆవాలు వేసాను. అవి చిటపట అంటున్నాయి కదా, ఇగో ఆనియన్స్ వేస్తున్నా. అలాగే చిల్లీ కలుపుతున్నా చూడండి.
ఇదైతే ఫ్రెష్ అల్లం అండి. నిన్ననే హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ ఎల్లిపాయలు తీసుకొచ్చి అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నా. హాఫ్ కేజీకి అయితే మాకు ఇంత అయిందండి. దీంట్లోకెళ్ళి గింత కూడా తీసింది లేదు. ఇప్పుడే ఏవో కర్రీలో వేయాలి, అందుకే తీసాను. నిన్న డే మొత్తం వర్క్ తోటే సరిపోయిందండి. అవునన్నట్టు మిర్చి ఎంత రేట్ ఉందండి మీకు, మాకు ఎంత రేట్ ఉందనేది ఒక వీడియో తీస్తాను చూడండి. ఈ అల్లం అయితే, అల్లం వచ్చేసి హాఫ్ కేజీ 50 రూపాయలండి. ఎల్లిపాయలు వచ్చేసి హాఫ్ కేజీ 60 రూపాయలండి. మరి మీ కాడ ఎట్లా రేట్ ఉందనేది చెప్పండి. కిలో తీసుకుంటే మాత్రం 100కి ఇస్తా అన్నాడు. కానీ నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నా, ఎందుకంటే ఇదే మాకు 2 మంత్స్ వస్తుంది. ఇంక ఇప్పుడు అల్లం ఇది వేగింది కదా, దీంట్లో అయితే నేను అల్లం పేస్ట్ వేస్తాను. నేనైతే దీంట్లో ఉప్పు ఉన్ని పసుపు వేసి పెట్టుకున్నా. చూసారా, అల్లం ఏ దేంట్లో ఏ కర్రీలో అయినా అల్లం లేని కర్రీ టేస్ట్ ఉండదు కాబట్టి మేమైతే చేసి పెట్టుకుంటామండి. బయట తెప్పించి అయితే పెట్టాను. నాకైతే అల్లం వెల్లిపాయలు తీయడానికి 2.5 అవర్స్ పట్టింది. అంటే కొంచెం మా పక్కన ఆంటీ కొంచెం హెల్ప్ చేసింది, ఇంకా అందుకనే కొంచెం త్వరగా అయింది. మా పిల్లలు కూడా ఒక్కొక్క గడ్డ తీశారు.
ఒకటా? నేను రెండు తీసినా కదా.
మా పాప రెండు తీసిందంట. మా బాబు అయితే తీయమనంటే ఎట్లా తీసాడంటే గడ్డని ఇట్లా ఒలిసి పెట్టాడండి, అంతే. దట్టని మిక్సీ పట్టమని చెప్పాడు, కానీ అలా ఎలా చేస్తారండి. అందుకనే ఇగో పసుపు అయితే వేస్తున్నా. ఆహా, స్మెల్లే అదిరిందండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నా పోపులో. స్మెల్ అయితే అల్లం వేయడంతో స్మెల్ అయితే ఏమి టేస్టీగా ఉందండి. నేను ఫ్రై కాబట్టి ముక్కలు అయితే చిన్నగా కట్ చేశాను చూడండి. ముక్కలు చిన్నగా కట్ చేస్తేనే ఫ్రై అనేది మంచిగా వస్తుందండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడైతే ఇలా కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెడతాను. నేనైతే మిర్చితో చేయట్లేదు, పోపు గట్ల వేసాను. కారంతో వేస్తున్నా. మా పిల్లలకైతే కారంతో కావాలంట, ఎందుకంటే మిర్చి ఏరే బాగుండదు అనేసి, అందుకనే కారంతో వేస్తున్నా. ఇప్పుడైతే 5 మినిట్స్ మూత పెట్టేస్తా. 5 మినిట్స్ అయితే మూత పెడుతున్నాను. ఎలా కొత్త కొత్త అని ఉడుకుతుందో చూసారా? చూసారా ఫ్రెండ్స్ ఎలా కుత కుతమంటుందో ఆలు. స్మెల్ అయితే చాకీ స్మెల్ ఎలా ఉంది?
హైలైట్ ఉంది.
స్మెల్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫ్రై అంటే ఎలాగో కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటుంది కదా, అందుకనే. చూసారా, దీన్ని చూస్తే ఇలాగే తినాలి అనిపించేలా ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా అయిందో.
ఉప్పు కారం వేస్తావుగా నెక్స్ట్.
ఇగో ఫ్రై అయితే ఇలా అయింది చూసారా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇంకెయ్యకుండా చెప్పకు మమ్మీ, నాకు ఇష్టం.
స్మెల్ అర్థమైతలేదా?
ఆహా, నాకు ఒక ముఖ్యమా
ఇస్తా కొంచెం కారం ఉప్పు వేస్తే
వేసి నాకు కొంచెం టేస్ట్ చెప్తా.
చూడండి టేస్ట్కి సరిపడా.
అమ్మ, నాకు రెడ్ కలర్ కావాలి, గ్రీన్ కలర్ వద్దు.
రెడ్ కలర్ వస్తుందమ్మా,
అవునమ్మా,
మరి అది గ్రీన్ కలర్ ఎందుకు ఉంది?
అది ఫ్రై కావాలని అట్లా ఉంచేసిన. టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అయితే
చాలు చాలు మరి సప్ప అవుతుంది, చి ఉప్పిసం అవుతుంది.
వేసేసిన. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మిక్సీ చేస్తున్నా.
మిక్సీ చేసి నాకు ఒక ముక్కియు.
కొంచెం ఉడకాలి కారం, అప్పుడు టేస్ట్ మంచిగా ఉంటుంది.
సరే సరే.
ముక్క కంటితే మంచిగా ఉంటుంది అమ్మ టేస్ట్.
బా, స్మెల్కే అదిరిపోయింది. సుశీల ఫస్ట్ మంచి కారం కారంగా ఉంది. కొంచెం పైనాక మళ్ళీ చూసారు.
చూడండి
ఇప్పుడు మూత పెట్టు.
చూడండి ఇప్పుడు ఫైనల్గా కర్రీ ఏ విధంగా అయిందో. ఇదిగో ఇలా అయింది కదా. ఇప్పుడైతే నేను దీంట్లో మసాలా వేస్తున్నా. అలాగే ఫైనల్గా కొత్తిమీర.
తర్వాత ఒక ముక్క నాకు ఇవ్వాలి.
ఇగో మేమైతే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం. మరి మీరు ఏ విధంగా ఫ్రై చేస్తారో కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈరోజు అయితే మా
మరి ఆ గంజలో ఏముంది?
టిఫిన్ వంట ఆ గంజలో మార్నింగ్ వేసిన వడ మిగిలింది. ఒక 3 వడలు మిగిలినాయి, ఇంతంత చట్నీ మిగిలింది. అయితే దాన్ని అలా పెట్టేసిన. ఇంకా కర్రీ అయితే ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్.
అవును,
మరి ఈ కర్రీ వండే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఓకేనా?
Bye bye.